నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకే మా ప్రాధాన్యత: కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలో జరుగుతున్న 303 అభివృద్ధి పనులలో భాగంగా 24వ division Kanaparthipadu, Indiramma colony, Kallurupalli housing board కాలనీలలో అభివృద్ధి పనులను రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
40 కోట్ల రూపాయలతో ఏదైతే 303 పనులు, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా ఎక్కడన్నా అవసరమైన చిన్న చిన్న రిటైన్ వాల్స్ కానీ, ఇవన్నీ కలిపి కూడా 40 కోట్ల రూపాయలతో 303 పనులకి గత నెలలో ఏదైతే శంకుస్థాపన చేశామో అవన్నీ కూడా అనుకున్న టైంలో మే లోపల, ఏప్రిల్ ఎండింగ్ లోపల పూర్తి చేసి, ఏదన్నా చిన్న చిన్న వర్క్లు ఉన్నా కూడా మే ఫస్ట్ వీక్లో పూర్తి చేసి, మే సెకండ్ వీక్లో కానీ ఏదో ఒక డేటు లోపల ఇవన్నీ కూడా ప్రారంభోత్సవాలు తీసుకోవాలని నిర్ణయించినాము. దానిలో భాగంగా ప్రతిరోజు కూడా రెండు డివిజన్లు, పెద్ద డివిజన్లు అయితే ఒక డివిజను పూర్తిగా వర్కులు జరుగుతున్న ఏరియాలకు పోయి అక్కడ స్థానిక నాయకులతో, కార్పొరేటర్లతో కానీ, ఇన్ఛార్జీలతో కానీ, మా పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కూటమి నాయకులు, బీజేపీ, జనసేన అందరితో కూడా కలిసి ప్రజల సమక్షంలో ఆ వర్కులు జరుగుతున్న తీరు, నాణ్యత ఇవన్నీ కూడా పరిశీలించి వీలైనంత త్వరగా అవన్నీ కంప్లీట్ చేసి ప్రజలకు అంకితం చేయాలన్న భావంతో ప్రతిరోజు కూడా ప్రతి డివిజన్ కూడా ఈ వర్కులకు సంబంధించి పర్యవేక్షిస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు 24వ డివిజన్లో ఈ వర్కుల దగ్గర జరుగుతూ ఉంది. అటు కనపర్తిపాడులో ఏదైతే వర్కులు జరిగినాయో ఎస్టీ కాలనీలో ఆ రెండు వర్కులు కూడా పూర్తి అయినాయి. కల్లూరుపల్లిలో ఇందిరమ్మ కాలనీ దగ్గర డ్రైన్ వర్కులు జరుగుతూ ఉన్నాయి. ఒక వారం 10 రోజుల్లో అవి కూడా పూర్తవుతాయి. అదేవిధంగా హౌసింగ్ బోర్డులో కానీ అన్ని దగ్గర కూడా అనుకున్న టైం ప్రకారం అనుకున్న విధంగా క్వాలిటీని మెయింటైన్ చేస్తూ ఈ వర్కులన్నీ పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుందని నేను తెలియజేస్తున్నాను. శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో స్థానిక నాయకుల ద్వారా తెలుసుకుని అభివృద్ధి పనులన్నీ కూడా పూర్తి చేయాలనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు తీసుకున్నారు.